కొడిగట్టిన దీపం రచన శ్రీసిరి. చోరుకు వేలాడుతున్న కొడిగట్టిన దీపం లొలక మంచంపై ఉడిగిపోతున్న జీవితం. చమురు ఉన్నంత వరకే దీపం చుట్టూ పురుగులు, కాసులున్నంత వరకే మనిషి చుట్టూ బకాసురులు. చివరకు మిగిలేది పొగచూరిన గోడ, మాసిన గడ్డం, రెండు కష్టానికి ఆనవాళ్ళు. కానీ గుర్తించే వాళ్ళెవ్వరు. అందుకే అప్పటి వాళ్ళన్నారు, దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలని. కానీ ఇప్పటి వాళ్ళంటున్నారు, ప్రాణం ఉండగానే పంపకాలు ఫణంగా పెట్టమని.